సత్యంతో మనోజ్, ఇవన్నీ కాదు నాన్న, నేను కెనడా వెళ్ళాలి అనుకుంటున్నాను, వెళితే లక్షల్లో సంపాదిస్తాను అని మనోజ్ తెగేసి చెప్తాడు. అక్కడే ఉన్న మీనా, బాలు మనోజ్ మాటలు వింటూ ఉంటారు. ఇంకా పద్నాలుగు లక్షలు అంటే నేను తీసుకొని రాలేను అని సత్యం కూడా అంటాడు. ఇక మనోజ్ ఇల్లు మొత్తం చూస్తూ, ఇల్లు ఉంది కదా నాన్న, దీన్ని తాకట్టు పెడితే ఇస్తారు కదా అని మనోజ్ అంటే అక్కడున్న వాళ్ళందరూ ప్రభావతితో సహా షాక్ అవుతారు. వెంటనే బాలు ఉండి స్వాతిముత్యం మొహం పెట్టుకొని జాతిరత్నంలా అడుగుతున్నాడు, ఇచ్చే నాన్న అని బాలు అంటాడు. మొత్తం అంతా నీకే ఇచ్చేసి మేము రోడ్డులో పడాలా, ఎలా కనిపిస్తున్నాంరా నీకు అని ప్రభావతి కూడా చాలా కోపంగా మనోజ్తో అంటుంది. మనోజ్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటే, ఆయన నోరు తెరిచి అడిగారు కదా అత్తయ్య, ఇవ్వచ్చు కదా అని రోహిణి కూడా అక్కడికి వచ్చి చెప్తుంది. వెంటనే ప్రభావతి, నీ భర్త మీద నీకు అంత పట్టింపు ఉంటే మీ నాన్నని అడిగి వాడికి ఇవ్వు, నేనైతే ఈ ఇంటి పత్రాలు తాకట్టు పెట్టి ఇచ్చే ప్రసక్తే లేదు అని ప్రభావతి తెగేసి చెప్తుంది. బాలు ప్రభావతి మాటలు వింటూ చాలా సంతోషపడతాడు. రోహిణి మాత్రం చాలా షాక్గా చూస్తూ కంగారు పడుతూ ఉంటుంది. మనోజ్ మాత్రం బాధగా కిందికి ముఖం వేసి చూస్తాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.